Shivaji the morning of Maratha life. ఆంగ్ల రచన రమేష్ చందర్ దత్. రచనాకాలం ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది. పశ్చిమ కనుమలలోని కొంకణ దేశం ప్రకృతి శోభకు పేరెన్నికగన్నది. ఇతర ఋతువుల్లో ఆ ప్రాంతం ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో వర్ష ఋతువులో అంత బీభత్సంగా భయానకంగా ఉంటుంది. అది ఒక వెయ్యి ఆరు వందల అరవై మూడవ సంవత్సరంలో వర్ష ఋతువు. ఒకనాటి సంధ్యా సమయంలో ఆకాశమంతా నల్లని మేఘాలతో కప్పబడి ఉరుములతో మెరుపులతో ప్రకృతి భీకర ఆకారం దాల్చి ఉన్నది. అలాంటి వాతావరణంలో ఒక యువక అశ్వికుడు గుర్రాన్ని వేగంగా నడుపుతూ కొండదారుల వెంట పయనిస్తున్నాడు. అతడి ఎడమ చేతిలో పెద్ద విల్లున్నది. భుజం మీద అమ్ముల పొది ధరించాడు. కటి ప్రదేశం నుంచి కత్తి వేలాడుతున్నది. అతడు ధరించిన దుస్తుల తీరు చూస్తే అతడు క్షత్రియుడు అని, రాజస్థాన వాసి అని అర్థమవుతున్నది. యువకుడి వయసు పద్దెనిమిదేళ్ల కన్నా ఎక్కువ ఉండదు. స్ఫూరద్రూపి, పొడగరి, ఉన్నతమైన లలాటము, కాంతివంతమైన కండ్లు, కండలు తిరిగిన దేహము. అతడు గొప్ప యోధుడు అని చూడగానే ఎవరికైనా తెలుస్తుంది. ఆకాశం ఒక్కసారి ప్రళయ భయంకరంగా గర్జించింది. యువకుడు గుర్రాన్ని ఆపి తల ఎత్తి మేఘావృతమైన ఆకాశానికేసి చూశాడు. వర్షం రాబోయే సూచనలు కనిపించినాయి. అతడు గుర్రం దిగి విల్లును ఒక చెట్టు బోదెకు ఆనించి పెట్టి అంబుల పొదిని కొమ్మలకు వేలాడగట్టాడు. అప్పటికి బాగా అలసిపోయి ఉన్న గుర్రం శరీరాన్ని ఒక్కసారి విదిలించుకొని దాపులోనే ఉన్న చిన్న నీటి వాగుకేసి నడిచింది. యువకుడు ముఖం మీది చెమట తుడుచుకొని మరోసారి తల ఎత్తి ఆకాశం కేసి చూశాడు. టపటపమంటూ రెండు చినుకులు అతడి ముఖం మీద పడినాయి. ఆకాశం ఒక్కసారి ఉరిమింది. పెనుగాలి లేచి పర్వత ప్రాంతపు మహావృక్షాలను ఉర్రూతలు ఊగించింది. యువకుడు ఒక్క దూకున పోయి బెదురుచూపులు చూస్తూ నీటి వాగును లంఘించబోతున్న తన యుద్ధాశ్వపు కళ్ళెం గట్టిగా పట్టుకొని దాన్ని తను అమ్ముల పొది వేలాడగట్టిన చెట్టు దగ్గరికి లాక్కు వచ్చాడు. గొప్ప తుఫాను చెలరేగనున్న సూచనలు కనిపించినా యువకుడు తన ఆయుధాలు తీసుకొని గుర్రాన్ని ఎక్కి తిరిగి ప్రయాణాన్ని ప్రారంభించాడు. పెను తుఫానే కాదు, మహాప్రళయం వచ్చినా తను సూర్యుడు అస్తమించే లోపల గమ్యస్థానం చేరి తీరాలి. అది తను ఇంతకాలంగా సేవిస్తున్న ప్రభువు ఇచ్చిన ఆజ్ఞ. ధారాపాతంగా వర్షం ప్రారంభమైంది. కోటి రాక్షసులు ఏకకంఠంగా హుంకరించినట్టు పర్వత కనుమలు మేఘ గర్జనలకు ప్రతిధ్వనించసాగినాయి. యువకుడు ఏమాత్రం చలించలేదు. భయంతో చెవులు నిక్కబొడిచి బెదురుచూపులు చూస్తున్న యుద్ధాశ్వాన్ని మెడ మీద చేతితో తాకి శాంతపరుస్తూ అతడు ముందుకు సాగాడు. కుంభవృష్టిగా కురుస్తున్న వర్షంలో రివ్వుమంటూ వీచే తుఫాను గాలిలో యువకుడు కొండ శిఖరం మీద ఉన్న తోరణ దుర్గానికి పయనించటం చాలా కష్టంగా ఉన్నది. అయినా సూర్యుడు అస్తమించే లోపల తను ఆ దుర్గాన్ని చేరి తీరాలి. అది శివాజీ ప్రభువు ఆజ్ఞ. ఆ ఆజ్ఞకు తిరుగులేదు.
యువకుడు ఓ మారు పడమటి దిక్కుకేసి చూసి సూర్యుడు అస్తమించడానికి మరెంతో కాలం లేదని గ్రహించి అశ్వాన్ని గట్టిగా అదిలించాడు. వాన వల్ల జారుడుగా తయారైన రాతి ప్రదేశంలో గిట్టలను బలంగా ఆనిస్తూ అశ్వం పైపైకి పోసాగింది. కొద్దిసేపటికి యువకుడికి దుర్గ ప్రాకారం కనిపించింది. అతడు పొందిన ఆనందం వర్ణనాతీతం. అశ్వాన్ని మరింత గట్టిగా అదిలించి ముందుకు నడిపాడు. చూస్తుండగానే కొండదారి ఎత్తైన ఒక రాతి మలుపు తిరిగింది. ఎదురుగా తోరణ దుర్గ ద్వారం. ద్వార రక్షకులు సూర్యుడు అస్తమించే లోపల చూసి కవాటాలను బంధించబోతూ వేగంగా తమకేసి వస్తున్న అశ్విక యోధుణ్ణి చూసి ఓ క్షణకాలం స్తంభించిపోయారు. అంతలో యువకుడు వారిని సమీపించాడు. రాజపుత్ర యోధుడిలా కనబడుతున్న ఆ యువకుడు తమ దగ్గరికి రాగానే ద్వారరక్షకుల్లో ఒకడు తక్కిన వారితో రహస్యంగా ఏమో చెప్పాడు. ఆ వెంటనే అందరి ముఖాల మీద ఆనందం, ఆశ్చర్యం తాండవించింది. ద్వార రక్షకుల నాయకుడు యోధుణ్ణి సమీపించి, అదృష్టవంతుడివి, మరో క్షణం ఆలస్యంగా వచ్చి ఉన్నట్టయితే ఈ రాత్రంతా నీవు దుర్గ ప్రాకారాలకు బయటే గడపవలసి వచ్చేది అన్నాడు. మరో క్షణం ఎందుకు ఆలస్యమవుతుంది అంటూ యువకుడు చిరునవ్వు నవ్వి, శివాజీ ప్రభువు దగ్గర ఈరోజు సూర్యుడు అస్తమించే లోపల తోరణ దుర్గం చేరతానని ప్రతిజ్ఞ చేశాను. భవానీదేవి సహాయం వల్ల ఆ ప్రతిజ్ఞ నెరవేరింది. నేనిప్పుడే కిల్లాదారు దర్శనం చేయవలసి ఉంది అన్నాడు. కిల్లాదారు మీ రాక కోసం ఎదురుచూస్తున్నాడు. శివాజీ ప్రభువు దూతగా నీలాంటి అల్ప వయస్కుడు రాజపుత్ర యోధ వేషంలో వస్తాడని మేమెవ్వరము ఊహించనే లేదు అన్నాడు ద్వారరక్షకుల నాయకుడు. ఆ తర్వాత అతడు యువకుణ్ణి వెంటబెట్టుకుపోయి కిల్లాదారుకు పరిచయం చేసి తన పని మీద వెళ్ళిపోయాడు. యువకుడు తన దుస్తుల్లో రహస్యంగా దాచి ఉంచిన కొన్ని పత్రాలు బయటికి తీసి కిల్లాదారుకు ఇచ్చాడు. ఆ కిల్లాదారు కొంకణ దేశస్థుడైన మాలవీ జాతీయుడు, శివాజీ అనుచరులైన యోధులలో ముఖ్యుడు. అతడు యువకుడిచ్చిన పత్రాన్ని శ్రద్ధగా చదువుకున్నాడు. వాటిలో ఢిల్లీ పాదుషా aurangajeb దాడి ప్రయత్నాలను గురించిన వివరాలు ఉన్నవి. శివాజీ తనకు కిల్లాదారు నుంచి కావలసిన సహాయం ఎప్పుడు ఎక్కడ అవసరం అవుతున్నదో తెలియపరిచాడు. కిల్లాదారు పత్రాలన్నీ చదివిన తర్వాత యువకుడికేసి తల ఎత్తి చూసి చిరునవ్వు నవ్వుతూ, నీవు రాజపుత్ర యోధునివా? పేరు రఘునాథాజీయా అని ప్రశ్నించాడు. యువకుడు అవునన్నట్టుగా తల ఊపి ఎంతో వినయంగా జవాబిచ్చాడు. నీవు నేను ఎరిగిన యోధులందరిలోనూ చిన్నవాడివి. సింహగడ దుర్గం నుంచి ఇంత స్వల్పకాలంలో తోరణ దుర్గానికి ఎలా రాగలిగినావు? నాకు ఆశ్చర్యంగా ఉంది అన్నాడు కిల్లాదార్. ప్రభు సాన్నిధ్యంలో ప్రతిజ్ఞ చేశాను, తక్కినదంతా భవానీదేవి ప్రసాదం అన్నాడు రఘునాథాజీ. కిల్లాదార్ ఆ జవాబుకి ఎంతో సంతోషించి రఘునాథుణ్ణి సింహగడ, పూనా నగరాల విశేషాలు, మహారాష్ట్ర, మొఘల్, రాజపుత్ర సేనల స్థితిగతులు అడిగి తెలుసుకున్నాడు. తర్వాత అతడు ఆసనం మీద నుంచి లేచి గది నుంచి బయటికి వచ్చాడు. రఘునాథుడు కూడా అతడి వెనుకగా బయటికి వచ్చాడు. కిల్లాదార్ కొంచెం సేపు తల వంచుకొని అటు ఇటు పచారులు చేసి హఠాత్తుగా ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలా ఆగి, రఘునాథ్జీ, శివాజీ ప్రభువుకు నా ప్రత్యుత్తరం గల పత్రాలు రేపు ఉదయం నీకిస్తాను. ఈ రాత్రికి నీ విడిది అంబర్ నగర వాసి అయిన జనార్దన శర్మ గృహంలో. అదిగో ఆ కనబడేదే భవానీ మందిరం. జనార్దన శర్మ ఆ మందిర పూజారి. నీవిక అక్కడికి వెళ్ళవచ్చు అన్నాడు. రఘునాథుడు కిల్లాదారుకు నమస్కరించి భవానీ మందిరం కేసి బయలుదేరాడు. అప్పటికి సూర్యుడు అస్తమించి కొద్ది కాలం గడిచినా ఇంకా ఆ కొండ శిఖరం మీది దుర్గ ప్రాంతాన వెలుగు ప్రసరిస్తూనే ఉన్నది. రఘునాథుడు ఏదో వీరగీతాన్ని ఒకదాన్ని మెల్లిగా పాడుకుంటూ భవానీ మందిరానికి వెనుకగా ఉన్న ఉద్యానవనంలో ప్రవేశించాడు. ఆ సమయంలో అక్కడ ఒక పదునారేండ్ల బాలిక పువ్వులు కోస్తూ అతడికి కనిపించింది. ఆమె వస్త్రధారణ రాజపుత్ర బాలికలు ధరించే తీరుగా ఉండటం చూస్తూనే రఘునాథుడి హృదయం ఆనందంతో నిండిపోయింది. తన స్వదేశస్థులను చూసి అతడు చాలా కాలం గడిచిపోయింది. వెంటనే ఆ బాలికను సమీపించి పలకరించాలన్న కుతూహలం కలిగింది రఘునాథుడికి. కానీ తమాయించుకొని దాపులనే ఉన్న ఒక మామిడి చెట్టు కింద గల ఆసనం మీద కూర్చొని ఆమెను పరికించి చూడసాగాడు. బాలిక అసాధారణ సౌందర్యవతి. తలంటుకొని జడవేయకుండా వదిలిన ఆమె దీర్ఘ శిరోజాలు గాలికి అల్లల్లాడుతూ సన్నని నడుమును, పృష్ఠ భాగాన్ని కప్పివేస్తున్నట్లు ఎర్రని శరీర ఛాయ, చంద్రబింబాన్ని పోలిన గుండ్రని ముఖము, చిత్రకారుడు కుంచెతో తీర్చిదిద్దినట్టున్న కనుబొమ్మలు ఆమె ఆ సంధ్యా సమయంలో వనకన్యలా రఘునాథుణ్ణి ఆకర్షించింది. రఘునాథుడు మంత్రముగ్ధునిలా ఆ బాలిక కేసే చూస్తున్నాడు. ఆ విధంగా నాలుగైదు నిమిషాల కాలం గడిచిపోయింది. బాలిక తనకు కావలసిన పూలు కోసుకొని నివాస గృహానికి వెళ్లేందుకు వెనుదిరిగింది. ఆ సమయంలో ఆమె దృష్టి మామిడి చెట్టు కింద కూర్చొని తనకేసే చూస్తున్న రఘునాథుని మీద పడింది. రాజపుత్ర వేషధారణలో ఉన్న యువకుడు ఒకడు తనకేసే చూస్తూ ఉండటం గమనించి ఆమె కొంచెం సిగ్గుపడుతూ తల వంచుకున్నది. తర్వాత ఆమె ఇంతకాలానికి తన స్వదేశస్థుణ్ణి మహారాష్ట్ర దుర్గంలో చూడగలిగినందుకు ఆశ్చర్యపడుతూ తల ఎత్తి రఘునాథుడి కేసి మరోసారి చూసి పూల పళ్ళాన్ని అరచేతిలో పైకెత్తి పట్టుకొని తల వంచుకొని గృహం కేసి వెళ్ళిపోయింది. రఘునాథుడిలో తిరిగి చైతన్యం కలిగి దేవీ మందిర పురోహితుడి కోసం బయలుదేరి భవానీ మందిరం ప్రవేశించాడు. ఆ సమయంలో జనార్దన శర్మ దేవికి పూజ చేస్తున్నాడు. అతడికి యాభై ఏండ్ల ప్రాయం ఉంటుంది. బలిష్ఠుడు, దీర్ఘదేహి, నేత్రాలు శాంతభావాన్ని వెదజల్లుతూ ఉంటాయి. అతడొకప్పుడు రాజస్థానంలో ప్రసిద్ధికెక్కిన అంబర్దేశ రాజైన జయసింహుడి ఆస్థాన పండితుడిగా ఉన్నాడు. తర్వాత శివాజీ కోరిన మీదట జయసింహుడి అనుమతితో అతడు శివాజీ ప్రప్రథమంగా జయించిన తోరణ దుర్గంలోని భవానీ మందిరానికి పూజారిగా వచ్చాడు. అతడికి సంతానం లేదు. ఆ కారణంగా బాల్యంలోనే తల్లి తండ్రిని కోల్పోయిన ప్రియంవద అనే ఒక రాజపుత్ర క్షత్రియ బాలికను తన వెంట తోరణ దుర్గానికి తెచ్చాడు. ఆ బాలిక తండ్రి జనార్దన శర్మకు బాల్యమిత్రుడు. తల్లి జనార్దన శర్మ భార్యను అక్క అని పిలుస్తూ ఉండేది. జనార్దన శర్మ తోరణ దుర్గానికి వచ్చిన కొద్ది కాలానికే అతడి భార్య మరణించింది. ఆనాటి నుంచి అతడు ప్రియంవదను తన సర్వస్వంగా చూసుకుంటూ ఎంతో వాత్సల్యంతో పెంచసాగాడు. ప్రియంవద అతన్ని తండ్రి అనే సంబోధిస్తుంది. దుర్గంలోని ప్రజల్లో చాలామంది జనార్దన శర్మను కన్వ మహర్షి అని, ప్రియంవదను శకుంతల అని తమలో తాము మాట్లాడుకునేటప్పుడు చెప్పుకుంటారు.
దేవీ పూజ ముగించి గర్భాలయంలో నుంచి బయటికి వస్తూనే జనార్దన శర్మ మంటపంలో నిలబడి ఉన్న రఘునాథుణ్ణి చూశాడు. రఘునాథుడు ఆయనకు నమస్కరించి తను ఒకానొక ముఖ్య కార్యం మీద శివాజీ వద్ద నుంచి కిల్లాదారును చూడవచ్చినట్టు చెప్పాడు. జనార్దనుడు శివాజీ యోగక్షేమాల సంగతి అడిగి తెలుసుకున్న తర్వాత రఘునాథుడు ఆయనకు కొన్ని బంగారు నాణేలను ఇస్తూ, ప్రభువుకు మొఘలులతో యుద్ధం పడింది, విజయం ఆకాంక్షిస్తూ భవానీదేవికి పూజ చేయవలసిందిగా ఈ ధనం తమకు ఇవ్వమన్నారు అని చెప్పాడు. హిందూ ధర్మ రక్షణార్థం శివాజీ ప్రభువు మొఘలులతో జరిపే పోరులో ప్రభువుకు తప్పక జయం లభిస్తుంది. భవానీదేవి కరుణ కోసం ఈ రాత్రే పూజ చేస్తాను అన్నాడు జనార్దనుడు. రఘునాథుడు నమస్కరించి వెళ్ళబోతున్నంతలో జనార్దనుడు అతన్ని ఆపి, ఈ దుర్గానికి నీవు కొత్తవాడివి గదా, ఈ రాత్రికి మా దేవీ మందిరంలోనే ఉండు, భోజన సదుపాయాలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, నా కుమార్తె ఆ ఏర్పాట్లన్నీ చేస్తుంది అన్నాడు. రఘునాథుడు ఆయనకు కృతజ్ఞత చెప్పుకొని ఆయన వెంట నివాస గృహానికి వెళ్ళాడు. రాత్రి జాము ప్రొద్దుపోయిన తర్వాత ప్రియంవద రఘునాథుడికి భోజనం వడ్డించి కొంచెం పక్కగా తలుపుకు ఆనుకొని నిలబడింది. జనార్దనుడు రాజస్థాన విశేషాలను గురించి, శివాజీ యుద్ధ ప్రయత్నాలను గురించి ప్రశ్నలు అడగసాగాడు. రఘునాథుడు ఇచ్చే జవాబులను ప్రియంవద ఎంతో శ్రద్ధగా వింటున్నది. భోజనం అయిపోయిన తర్వాత ప్రియంవద ఒక చక్కని గాజు పాత్రలో రఘునాథుడికి షర్బత్తు తెచ్చి ఇచ్చింది. ఆ పాత్ర అందుకునేటప్పుడు రఘునాథుడు ఆ సుందరి ముఖంలోకి చూశాడు. అదే సమయంలో ఆమె దృష్టి కూడా అతడికేసే ప్రసరించింది. ప్రియంవద లజ్జితురాలై తల వంచుకున్నది. రఘునాథుడు ఒక దీర్ఘ నిశ్వాసం విడిచాడు. ఆ రాత్రి రఘునాథుడు ఎంత ప్రయత్నించినా అతనికి నిద్రపట్టలేదు. అతడు మంచం మీద నుంచి లేచి గదిలో అటు ఇటు పచారు చేయసాగాడు. ఆ సమయంలో గవాక్షం నుంచి లోపలికి ప్రసరిస్తున్న చంద్రకాంతిలో మిలమిల మెరుస్తూ నేల మీద ఒక కంఠహారం కనిపించింది. రఘునాథుడు ఆతృతగా ఆ హారాన్ని చేతికి తీసుకొని పరీక్షించి చూసి అది ప్రియంవదదని గ్రహించాడు. ఆమె తనకు భోజనం వడ్డిస్తున్నప్పుడు ఆ హారాన్ని అతడు ఆమె మెడలో చూశాడు. రఘునాథుడు ఆ హారాన్ని తన గుండెలకు హత్తుకొని స్వప్న జగత్తులో విహరించసాగాడు. ఇది గొప్ప శుభశకునంలాగా అతడికి తోచింది. యవ్వన కాలపు ఆశాబలం అటువంటిది. ఎంత అసంభవ కార్యాలైనా సంభవాలుగానే కనిపించుతాయి. రఘునాథుడు ఆ హారాన్ని తన మెడలో వేసుకొని ప్రియంవదను తన దానినిగా చేయమని ముక్కోటి దేవతలను వేడుకున్నాడు. అతడి హృదయ ఆరాటం శాంతించింది. ఆ తర్వాత అతడు ప్రశాంతంగా నిద్రపోయాడు. తెల్లతెల్లవారుతూనే రఘునాథుడు నిద్ర మేల్కొని దేవాలయంలో పూజ చేస్తున్న జనార్దన శర్మ దగ్గరికి వెళ్ళాడు. ఆయన రఘునాథుణ్ణి దీవించి, గడిచిన రాత్రి భవానీదేవికి శివాజీ ప్రభువు కోర్కే విన్నవించాను. మొఘలులతో జరిగే యుద్ధంలో ప్రభువుకు జయం కలుగుతుంది. స్వమతస్థులతో సంభవించే పోరులో అపజయం తప్పదు అని చెప్పాడు. రఘునాథుడు సెలవు తీసుకొని దేవాలయం నుంచి ఖిల్లాదారుడుండే భవనం కేసి బయలుదేరాడు. దారిలో ఉన్న ఉద్యానవనంలో ప్రియంవద పూలు కోస్తూ అతడికి కనిపించింది. రఘునాథుడు హృదయ ఉద్వేగంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఆమెను సమీపించి, రాత్రి ఈ కంఠహారం నాకు గృహంలో దొరికింది, దీన్ని నీకిచ్చేందుకు వచ్చాను. అపరిచితున్నైన నేను నీతో ఇలా మాట్లాడటానికి సాహసించినందుకు క్షమించగోరుతాను అన్నాడు. ప్రియంవద తల ఎత్తి రఘునాథుడి కేసి చూసింది. సిగ్గుతో ఆమె ముఖం ఎర్రబడింది. ఆమె మాట్లాడాలని ప్రయత్నించి కూడా మాట్లాడలేకపోయింది. రఘునాథుడు ఆమెకు మరికొంచెం దగ్గరగా వెళ్ళి, దయతో అనుమతించితే ఈ కంఠహారాన్ని దాని యథాస్థానంలో నేనే ఉంచుతాను. నా మీద ఈ పాటి అనుగ్రహం చూపితే భగవానుడు నీకు తప్పక మేలు కలిగించుతాడు అన్నాడు. ప్రియంవద వాలుచూపులు చూస్తూ తల కొంచెంగా పంకించి లజ్జతో ముడుచుకుపోయింది. ఆ సమ్మతి లక్షణాలను కాంచి రఘునాథుడు ఆనందభరితుడై హారాన్ని ఆమె మెడలో వేశాడు. ఆ సమయంలో అతడు ఆ పవిత్ర కన్య యొక్క శరీరాన్ని ఏమాత్రమూ స్పృశించనే లేదు. ప్రియంవద ముఖంలో సంతోష ఛాయలు కనబరుస్తూ కొంచెంగా తల ఎత్తి, మీ దయకు పాత్రురాలను అయ్యాను. తమరు దుర్గానికి మళ్ళీ వచ్చినప్పుడు తప్పక మా గృహంలోనే ఆతిథ్యం స్వీకరించగోరుతాను అన్నది. ఆ మాటలు వింటూనే రఘునాథుడి హృదయం సంతోషంతో ఉప్పొంగిపోయింది. అతడు ప్రేమ ఉట్టిపడే కంఠస్వరంతో, నేను స్వతంత్రుణ్ణి కాను. నాది సైనిక వృత్తి. నేను మళ్ళీ ఇక్కడికి ఎప్పుడు రాగలనో, అసలు రాగలనో లేదో కూడా చెప్పలేను. కానీ ఒకటి, నా కంఠంలో ప్రాణాలు ఉన్నంత వరకు నీ సుందర స్వరూపాన్ని ఒక్క క్షణకాలం కూడా మరవలేను అన్నాడు. ప్రియంవద ఏదో మాట్లాడబోయింది. కానీ ఆమె గొంతు పెగలలేదు. ఆమె కళ్ళ నుంచి రెండు అశ్రు బిందువులు రాలిపోయాయి. రఘునాథుడి నేత్రాలు బాష్పాలతో నిండిపోయినాయి.